నలడివో నగల సొమ్ములు వత్తగారు. అయ్య నేనేనైనా వచ్చేదనత్త వత్తగారు.
ఆపవే, ఆపు ఇంకా. చాలించు నీ మాటలు, చాలించు నీ దొంగనాట చాలించే, చాలించు. అత్తమ్మా అత్తమ్మా అని ఆయన నీ పుట్టింటి వారు పెట్టిన నగల సొమ్ములు వచ్చావు, నువ్వు కట్టుకున్న పట్టు చీరిపావు, నీకు ఈ శృంగారం ఎందుకు? ఇంకా ఈ పూలు ఎందుకు అని తిరుగుదాం అనుకున్నావా? తిరుగుదాం అనుకున్నావా? తిరుగుదాం అనుకున్నావా?
అత్తమ్మా, స్వయాన అన్న కూతుర్నే, మేనకోడలు అత్తమ్మా.
ఏమిటి?
నేనేం తప్పు చేశాను అత్తయ్యా?
అత్తమ్మా, నేనేం తప్పు చేశాను అత్తమ్మా? నేను నంగనాచి మాటలు మాట్లాడతాను చూడమ్మా. ఇది రంకులాడి, మాయలాడి, మిటుకులాడిది, నేర్చిన నిరజానిది.
అయినా అత్తమ్మా, సరికాపు వారి బజారులో 10 మంది ఆడవారు మగవారు చూస్తుండగానే పుట్టింటి పట్టు చీరలు నేను పెట్టుకున్న నగలు తీసుకున్నారే, నాలాంటి ఆడ జీవితం మీది కదత్తమ్మా.
ఏమిటి ఏమిటి అత్తమ్మా, నాలాంటి ఆడ జన్మం అత్తమ్మా.
అత్తయ్యా,
ఆడ జన్మం అంటే ఆడ పుట్టుకంటే ఇలాగుండాలి.
అత్తమ్మా,
నీలా కాదు, నీలా కాదు, నీలా కాదు, నీలా కాదు అని ఆడ పుట్టుకదత్తయ్యా, ఆడ జన్మం అత్తయ్య. మోయవారు నోరు మొయ్యవే రంకులాడి. అదేం చెప్తారే పెద్దోళ్ళు, అటువంటి సాగుతీరి.
అత్తమ్మా,
ఏమిటి నువ్వు అత్తయ్యా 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 అంటే కొత్త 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 ఉడికిపోతుంది అట్లే.
ఏమని పిలవాలి అత్తమ్మా?
దూరం మొయ్యవే.
అత్తయ్యా, అయినను నా వల్ల దాచుకోవడానికైనా ఒక ఆడు మూరల వస్త్ర దుప్పటలు నా చేతికి ఇవ్వండి అత్తమ్మా.
ఓహో, అలా అంటున్నావా? నీకు 6 మూడు తుప్పటి చెరిగియాలంటున్నావు అంటే నీకు సిండ కావాలా?
అవునత్తమ్మా.
సిండ కావాలి నీకు?
అత్తమ్మా,
నీకు సిండ కావాలంటే ఆడే మీ అమ్మగారి ఇంటికి తెచ్చావు నీకు సిండాలు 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 ఇచ్చేదానికి. యాడ తెచ్చావు మీ అమ్మగారి ఇంటికి చేపలు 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 తెచ్చావా నీకు? అత్తమ్మా నాకు సిండ కావాలి అత్తమ్మా అంటున్నావే. పోయావా నోరు? నోరు ముయ్యవే. రంకులాడి మాయలాడి మిటుకులాడి నేర్చిన రజాన దానికి సిండలు కావాలంటే సిండలు.
తెల్లారిపోయి బొమ్మలాడి
ఎవరురా పోతేది?
రాములే
ఎక్కడ పోయినా? నోరు మూసేయి, నోరు తెరిచావనుకో నోట్లు పెట్టేస్తా బోకైతే. ఏం కావాలి నీకు? చింత కావాలా?
అత్తమ్మా.
ఆహా, నీకు చీర కావాలంటే
కొడుకుని పిలుచు, వినలేదు మాట.
ఎవరిని?
నా కొడుకు మాట వినలేదురా నీ పెళ్ళాన్ని పిలుచు.
కొడుకు కావాలి ఇంక ఇప్పుడు సంబరానికి. ఏయ్, ఎక్కడ పోయి వాడు వెంగళరెడ్డి?
అత్తమ్మా.
ఏయ్, రారా ఇట్లా, రారా ఇట్లా. వస్తావా లోపలికి రావాలా? ఏయ్, రా.
రమ్మని రమ్మని.
రారా లోపలికి రారా. వస్తావా రావాలా? వెంగళరెడ్డి రారా, ఇక్కడ సావరా, ఎక్కడ తెచ్చావురా నువ్వు? ఇది నా మాట వినలా. ఆ రోజు మీ నాన్న మాట వినలా, ఈ రోజు నా మాట వినలా. దానికి కొంచెం నువ్వన్న బుద్ధి చెప్తావా, లేకపోతే నీకేమైనా కొంచెం కావాలా? ఎక్కడ నువ్వు పిచ్చుకోపోతావు?
ఏయ్!
వేరే బాతమ్మా.
లే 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 జై.
అత్తమ్మా.
రా ఇట్లా.
ఓ నా బాగా నా బాధకి మేము వేరే బాతమ్మా.
ఇట్లారా. ఎక్కడ నువ్వు పోయేది?
మేము వేరే బాతాం. కదిరిలో రూమ్ తీసుకుంటామమ్మా. మేము కదిరిలో రూమ్ తీసుకుంటామమ్మా. వేరే బాతమ్మా. కదిరిలో రూమ్ తీసుకొని వేరే ఉంటాం.
కదిరిలో కాదురా, కదిరిలో తీసుకురా నీకు పెళ్లి చేసింది ఇది.
బెడ్ ఎవరైనా ఇట్లా కొడతారేమమ్మా?
దానికి బుద్ధి మాటలు చెప్పురా, దానికి నచ్చ చెప్పురా, అమ్మ మాట విను అని చెప్పకుండా నీకు నీ భాగం నీకు ఇస్తే వేరే రూమ్ తీసుకుంటావా?
వేరే బాతమ్మా.
చెప్పు దానికి, చెప్పు దానికి.
ఏం చెప్పాలమ్మా?
అమ్మ మాట వినమని చెప్పు, చెప్పురా.
ఏయ్!
మా మాట బాగా ఇది బాగానా?
నా కొడుకు అనిపించుకున్నావు.
అదేనమ్మా.
సరేలేమ్మా, అంటే నా కొడుకు గురించి అయింది. నా కొడుకు అమాయకుడు, ఏమి చెల్లి వాళ్ళని బాగా కట్టుకో.